గాదంశెట్టి శ్రీనివాసులు గారు
అవధాని గారికి సూది, దూది, మందు, మాత్ర ఈ పదాలు అన్యార్థంలో ఉపయోగిస్తూ భాగవత పరంగా పద్యం చెప్పండి.
భాగవత పరంగా
అన్యార్థం వాడుకోండి, అదే అర్థం వాడుకోండి.
మందుడు చైత్యుడున్, మందుడు చైద్యుడున్, చేది దేశానికి చెందినటువంటి శిశుపాలుడు.
మందుడు, మందుడు, మందుడు అంటే ఎవరమ్మా పిల్లలు?
మందుడు చైద్యుడున్ తనకు మాలిన ధర్మము, తనకు మాలిన ధర్మము పూని రుక్మిణిన్. మందుడు చైద్యుడున్ తనకు మాలిన ధర్మము పూని రుక్మిణిన్. ఆమెను తీసుకుని వెళ్ళటానికి వచ్చాడు రుక్మిణి. మందుడు చైద్యుడున్ తనకు మాలిన ధర్మము పూని రుక్మిణిన్ కొందమటంచు వచ్చి, రుక్మిణిన్ కొందమటంచు వచ్చి తీసుకుని పోదామని వచ్చి కొందమటంచు వచ్చి,
కొందమ టంచువ చి. రెండు అగులు రావాలి ఇంకా.
కొందమటంచు వచ్చినను కోరిక తీరునే అంత మాత్రనే. మాత్ర అది కోరిక తీరునే అంత మాత్రనే.
ఉద్యోగం కొని తిరుగుతుంది తీరదు కదా, అది జరిగేది కాదుగా.
చెడ్డవాడి కోరికలు తీరతాయా? తీరవు.
ఎవరైనా మందంటే ముందే ఉంటారు.
మందు ముందు తీసుకున్నారు. అసలు ఎప్పుడైనా నేను కూడా మందే చెప్పా ముందు.
మందే
మందుడు చైద్యుడు అని ముందు మందు చెప్పాను, తర్వాత మాత్ర చెప్పాను. మందు వేసుకున్నాక మాత్ర వేసుకోవాలిగా, తప్పదుగా.
మాత్రం అంటారు.
ఏదో ఒకటి ఆ మందు మాత్రం అంటారుగా. సుందరి రుక్మిణీ సతియు సూదిత, సుందరి రుక్మిణీ సతియు సూదిత, సుందరి రుక్మిణీ సతియు సూదితగాకయు బ్రాహ్మణోత్తమున్, బ్రాహ్మణోత్తమున్ అగ్నిజ్యోతనుడు.
అగ్నిజ్యోతనుడు వచ్చాడుగా.
సుందరి రుక్మిణీ సతియు సూదితగాకయు బ్రాహ్మణోత్తమున్ బంధుగుడంచునత్తరిని పంపే.
అగ్నిజ్యోతనుడు
నువ్వే నాకు బంధువు అని అంది. నువ్వు చెప్పకపోతే నా ప్రాణాలు పోతాయంది. బంధుగుడంచునత్తరిని పంపే మధూది యదుత్తమున్గొనన్. దూది అక్కడొచ్చింది. మధూది యదుత్తమున్గొనన్, మది ఊది, మధూది యదుత్తమున్గొనన్,
మది ప్లస్ ఊది.
మది ప్లస్ ఊది మధూది యదుత్తమున్ కొనన్, యదుత్తముడైనటువంటి కృష్ణుని స్వీకరించడానికి.
ఓకే సార్, దొరికినాయా? శ్రీ గాదంశెట్టి శ్రీనివాసులు గారు.
సూది, దూది, మందు, మాత్ర.
సూది దూది మందు మాత్ర భాగవతార్థంలో అడిగారు.
భాగవతార్థం.
మందుడు చైద్యుడు తనకు మాలిన ధర్మమునై, తనకు మాలిన ధర్మము భూని రుక్మిణిన్. మందుడు చైద్యుడు తనకు మాలిన ధర్మము భూని రుక్మిణిన్ కొందమటంచు వచ్చినను కోరిక తీరునే అంత మాత్రనే. మాత్ర కొందమటంచు వచ్చినను కోరిక తీరునే అంత మాత్రనే.
సుందరి భీష్మపుత్రికయు అని ఒకసారి చెప్పాను, రుక్మిణి సతి అని ఒకసారి చెప్పినాను. ఎలాగైనా పర్వాలేదు. సుందరి రుక్మిణీ సతియు చివరగా చెప్పింది ఇదే. సుందరి రుక్మిణీ సతియు సూదితగాకయు బ్రాహ్మణోత్తమున్ బంధుగుడంచు పంపే బంధుగుడంచు నత్తరికి పంపే మధూది యదుత్తమున్ కొనన్.
ఓ సూపర్ అండి.